క్రీస్తునందు ప్రియులారా, యూట్యూబ్ ద్వారా ఈ సద్భక్తి అనే కార్యక్రమాన్ని వీక్షిస్తూ బలపరచబడుతున్నామని తెలియజేస్తున్న మీకు అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మీరందరూ బాగున్నారని తలస్తా ఉన్నాం. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియ దైవజనమ, చాలామంది ఫోన్లు చేస్తూ మరి విశ్వాసులు కానీ, బైబిల్ స్టడీ చేస్తున్న విద్యార్థులు కానీ, లేకపోతే ఆ కాపర్లు కానీ, కొంతమంది ప్రత్యేకంగా మీ యొక్క వర్తమానాలు బాగుంటా ఉన్నాయండి, మేము వింటా ఉన్నాం అని తెలియజేస్తున్నారు. అందుని బట్టి దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రియులారా, ఈరోజు నూతన వర్తమానాన్ని ధ్యానిద్దాం. ఆదికాండము 2వ అధ్యాయము 16వ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డుల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటి తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. దేవుడైన యెహోవా ఎంతో ప్రేమగా నేలమంటి నుండి నరుణ్ణి సృజించి ఆ నరుని యొక్క నాసికా రంధ్రాల్లో జీవవాయువు ఊది తన పోలిక తన స్వరూపం ఇచ్చి ప్రేమగా చేసుకున్న మానవునికి ప్రియులారా ఒక ఆ విషయాన్ని హెచ్చరికగా చెప్పి ఉన్నాడు. ఏంటి అంటే, ఆ ఏదేను తోటలోని ఉండేటువంటి ప్రతి వృక్ష ఫలాన్ని తినమని చెప్పాడు. అయితే ఒక్క వృక్ష ఫలాన్ని మాత్రం ముట్టుకోవద్దు అని చెప్పాడు, దాన్ని తినవద్దు అని చెప్పాడు. అది మంచి చెడ్ల తెలివినిచ్చే వృక్షం తాలూకా పళ్ళని నీవు తినకూడదు, ఒకవేళ నీవు తిని దినమున మరి నిశ్చయముగా చచ్చెదవు అని చెప్పి ఒక జాగ్రత్త లేకపోతే ఒక ఆజ్ఞ నరునికి జారీ చేస్తున్నాడు. చూడండి పిల్లరా, మరి ఆయనకి అవసరమైనటువంటి సమస్తమైన ఆహార పదార్థాలు చక్కగా మరి ఏ కష్టము లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ సమస్య లేకుండా సంతోషంగా ఆయన బ్రతకడానికి కావలసిన సమస్తాన్ని దేవుడు ఇచ్చాడు. ప్రియులారా, మనం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా మనిషిని తయారు చేసుకోవడంలో దేవుని తాలూకా మరి ప్రేమను కూడా మనము ఆ తయారు చేసిన క్రమంలో మనం అర్థం చేసుకోగలం. అయితే ప్రియులారా, మనం చూసినట్లయితే ఈ యొక్క ఆదాముకి ఈ మాటని దేవుడు ముందుగా తెలియపరిచాడు. ప్రియులారా, దేవుడు సమస్తాన్ని ఏమండి, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో మనం చూస్తాం కదా, ఏమని అంటే, నా మాట నీవు జాగ్రత్తగా వినిన యెడల ఈ ఆశీర్వాదాలన్నీ కూడా నీ మీదకి వస్తాయి అని చెప్పి. ప్రియులారా, దేవుడు ప్రతి విషయం కూడా మానవునికి పుట్టినది మొదలుకొని మరణించేటంత వరకు కూడా ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవిస్తే మరి దేవుని యొక్క ఆశీర్వాదాలకు, దేవుని యొక్క దీవెనలకు పాత్రులుగా మనం ఉంటాం, ఏ విధంగా మనము మరి దేవుని మాట వినకపోతే, లేకపోతే దేవుని ఆజ్ఞకు లోబడకపోతే ఎటువంటి కష్టాన్ని మనం తెచ్చుకుంటాం అనేటువంటి విషయాలు బైబిల్ గ్రంథమందు ప్రత్యేకంగా మరి ఆ రాయించడం అనేది జరిగింది ప్రియులారా. అయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, దేవుడు అన్నాడు, ఏదెను తోటలో ఉండే సమస్త ఫలాలను, సమస్త వృక్షముల తాలూకా ఫలములను తినండి అన్నాడు. ఒకే ఒక్క వృక్ష ఫలాన్ని మాత్రం తినొద్దు అని చెప్పాడు. అది మంచి చెడుల తెలివినిచ్చేటువంటి వృక్షం తాలూకా ఫలాన్ని తినొద్దు అన్నాడు ప్రియులారా. అయితే మనం చూసినట్లయితే మరి ఈ యొక్క ఆది కాండము 3వ అధ్యాయంలో మనం చూస్తాం. మరి 3వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే చూడండి, అక్కడ రాయబడి ఉంటుంది, ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదే ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను అనేటువంటి మాట మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, మరి ఈ అవ్వ ఎప్పుడైతే మరి వెళతా ఉందో, మరి ఈ హవ్వ వెళ్ళిన ప్రతిసారి ఈ యొక్క సర్పం వచ్చి అవ్వతో మరి మాట్లాడుతూ అవ్వని ఆ వృక్ష ఫలముల వైపు తన యొక్క అటెన్షన్ తీసుకునే విధంగా, దాని ఆకర్షితురాలయ్యేటువంటి విధంగా ఈ సర్పము అవ్వతో చాలా కాలంగా మాట్లాడుతూ వస్తుంది. ఏమని మాట్లాడుతూ ఉంది అన్నది మనం గమనించినట్లయితే ఇక్కడ రాయబడ్డది ప్రియులారా, మనం చూసినట్లయితే ఆ స్త్రీకి లేకపోతే ఆ హవ్వకి చెప్తుంది ఈ యొక్క సర్పము, ఆ వృక్షము యొక్క ఫలము ఆహారానికి మంచిది అంటుంది. అది ఆహారానికి మంచిది అని చెబుతా ఉంది. అలాగే కన్నులకు అందమైనది అని చెప్తా ఉంది. మరి అదే విధంగా వివేకమిచ్చు రమ్యమైనది అని చెప్తా ఉంది. చూడండి, మరి ఇలాగా మరి కొంతకాలముగా ఆ హవ్వని ఆ యొక్క సర్పము ఏం చేస్తా ఉందంటే ఆ హవ్వ యొక్క మరి ఆ హవ్వని ఆకర్షితురాలు చేస్తుంది ఆ పండు వైపు. ప్రియులారా, ఏదైతే దేవుడు తినొద్దని చెప్పాడో, ఏదైతే వృక్షఫలము జోలికి వెళ్ళొద్దని చెప్పాడో, మరి కావలసిన సమస్తాన్ని ఇచ్చినప్పటికీ ఈ యొక్క సాతాను ఏం చేస్తుందంటే హవ్వని శోధిస్తూ ఉంది. మన జీవితాల్లో కూడా మనం చూస్తాం, దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో, దేవుడు ఏదైతే చేయొద్దని చెప్పాడో, దేవుడు ఏదైతే చేయడం ద్వారా నీకు కష్టం నష్టం కలుగుతుందని చెప్పాడో దాని వైపే మరి సాతాను మనల్ని మరి ఆ ఎర్రగా చూపిస్తూ, గురిగా చూపిస్తూ అది లాగుతూ ఉంటారు. ఈ యొక్క హవ్వ వెంటనే సాతాను యొక్క మాటలు విని, ఆ సర్పం యొక్క మాటలు విని తను ముందుకు రాలేదు. కానీ కొంతకాలముగా ఆ శోధన వల్ల ఆ సాతాను శోధన యొక్క, ఆ సర్పం యొక్క శోధన వలన తను ముందుకు రావడం జరిగింది ప్రియులారా. అంతేకాదు, ఇక్కడ మనం చూస్తున్న మరొక మాట మనం చూస్తున్నాం. ఇక్కడ హవ్వ ఏం చేస్తుంది అంటే, తను తినడమే, ఆ స్త్రీ తను మాత్రమే తినలేదు, కానీ తను తిన్న తర్వాత కొన్ని తీసుకొచ్చి తన భర్తకి ఇచ్చింది. చూడండి ప్రియులారా, మరి దేవుడు చాలా తేటగా మరి ఆ నరునికి ఆజ్ఞాపించిన ఆ విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఏమిని అంటే, నీవు ఏదైనా తోటలో ఉండే వృక్ష ఫలాలన్నింటినీ తిను, కానీ ఈ ఒక్క మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును తినవద్దు అని చెప్పిన మాట ఆదాముకి గుర్తు ఉండే ఉంటుంది. ఒకవేళ అది నీవు తిని దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవని కూడా దేవుడు చెప్పడం జరిగింది. ఈ చావడం అనే మాటకు అర్థం ఏంటంటే, వారు శారీరకంగా భౌతికంగా చనిపోతారని కాదు, కానీ వారు ఆధ్యాత్మికంగా చనిపోతారని, నైతికంగా చనిపోతారని దేవుడు హెచ్చరించడం జరిగింది. అయినప్పటికీ ప్రియులారా, మరి ఇక్కడ ఏం జరిగిందో మనకి తెలియదు. కానీ మరి ఈ యొక్క హవ్వ, ఈ యొక్క స్త్రీ మాటి మాటికి ఆదాముని తినమని అడిగి ఉండొచ్చు. అందుని బట్టి ఆదాము తినడం జరిగింది. ప్రియులారా చూడండి, దేవుని మాటకు అవిధేయత చూపించడం వల్ల, దేవుని మాటకు ఆ యొక్క మరి తొలి దంపతులు, లేకపోతే ఆది దంపతులు, లేకపోతే బైబిల్ ప్రకారంగా మొట్టమొదట భూమి మీద ఉన్న ఒక జంట ఆ చేసిన పని వలన ప్రియులారా ఎంతో నష్టాన్ని మరి తేవడం అనేది మనం బైబిల్ గ్రంథం చూస్తూ ఉంటాం. మన జీవితాల్లో కూడా దేవుని మాటకు ఎప్పుడైతే అవిధేయులుగా ఉంటామో, దేవుని మాటను ఎప్పుడైతే మనము పెడచెవిన పెడతామో, దేవుడు ప్రతి ఆజ్ఞని మనము ఎప్పుడైతే చులకనగా తేలిగ్గా తీసుకుంటామో మన జీవితాల్లో కూడా చాలా నష్టాన్ని, కష్టాన్ని చూడవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. సరే, మరి వెంటనే జరుగుతుందంటే మేబీ వెంటనే జరగకపోవచ్చు, కానీ దాని యొక్క ఫలం అన్నది మాత్రం ఖచ్చితంగా మన జీవితాల్లో చూస్తాము అన్న విషయాన్ని బైబిల్ సెలవిస్తూ ఉంది. ప్రియులారా, ఈ యొక్క రాత్రికాల సమయాన మనం ధ్యానం చేస్తా ఉన్నాం. ఈ యొక్క మొట్టమొదటి మానవుడైన ఆదాము, లేకపోతే ఈ మొట్టమొదటి మరి స్త్రీ అయినటువంటి ఈ యొక్క హవ్వ చేసిన పని వల్ల మనం చూసినట్లయితే ప్రియులారా, ఆ కిందకి మనం చదువుకున్నట్లయితే మరి 14వ అధ్యాయం నుంచి మనం చదువుకుంటే, అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానివే, నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందు అనేటువంటి మాటను మనం చూస్తా ఉన్నాం. చూడండి, ఈ యొక్క మరి స్త్రీ ఆదాము గారు చేసిన తప్పు వలన ఒక భయంకరమైనటువంటి 4 శాపాలను తెచ్చుకున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. అందులో మొట్టమొదటిది మనం చూస్తే అక్కడ రాయబడి ఉంటుంది, భూజంతువులన్నిటిలో కూడా మరి సర్పాన్ని దేవుడు శపించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఈ సర్పముతో అన్న మాట ఏంటి అంటే, నువ్వు బ్రతుకు దినాలన్నీ కూడా భూమి మీద పాకుతూ ఉంటావు, మరి భూమి మీద ప్రాకడమే కాదు మన్ను తింటావు అని చెప్పి శపించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, మరి అది సర్పానికి దేవుడిచ్చినటువంటి శాపం అయితే, రెండోదిగా మనం చూసినట్లయితే ప్రియులారా, మరి 15వ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. మరియు అక్కడ కింద మనం చూసినట్లయితే 16వ వచనంలో, ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదమును నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లల్ని కందు అనేటువంటి మాట. చూడండి, మరి స్త్రీకి ఇచ్చినటువంటి మరి ఆ యొక్క శాపాన్ని మనం చూసినట్లయితే, నీవు గర్భవేదనతో పిల్లల్ని కంటావు. చూడండి, చాలా వరకు మనం చూస్తూ ఉంటాము, మరి కాన్పులో మరి బిడ్డకి తల్లికి ప్రమాదము జరిగినటువంటి పరిస్థితుల్లో మనం వినికిడిలో మన దైనందిన జీవితాల్లో అనేక సందర్భాల్లో మనం వినిన పరిస్థితి ఉంటుంది. ప్రియులారా, మనం గమనించినట్లయితే మరి ఆ స్త్రీకి రెండవ జన్మ ఈ యొక్క పురుడు తర్వాత అనేటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. కాబట్టి ఆ యొక్క ప్రసవ వేదన ఎంత భయంకరంగా ఉంటుంది అన్నది ఈ యొక్క మాటను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియులారా, మరి ఇప్పుడు లోకంలో చాలా మరి టెక్నాలజీ ఇంప్రూవ్ అయ్యింది. మరి సిజరేన్ ఇలాగా చాలా మరి వైద్య సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయి. అయితే ప్రియులారా, మరి ప్రసవ వేదన అనేది ఆ వేదనగానే ఈ సమయంలో కూడా ఈ దినానికి కూడా మనము లెక్క కడతా ఉంటాం. మరి అదేవిధంగా ప్రియులారా, మనం చూసినట్లయితే 18వ వచనం చదువుకుంటే మొట్టమొదటిగా చూసుకున్నాం సర్పానికి శాపం వచ్చింది, రెండవదిగా స్త్రీకి శాపం వచ్చింది. మూడోదిగా మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, అక్కడ రాయబడిన మాట 17వ వచనంలో, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తింటివి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములని దాని పంట తిందు అనేటువంటి మాట మనం చూస్తాం. ప్రియులారా, మరి ఈ యొక్క తినొద్దన్న ఫలము తినడం వల్ల ఆదాముతో దేవుడు అంటున్న మాట మనం చూస్తే, నీవు బ్రతుకు దినములన్నీ కూడా ప్రయాసముతో నీవు బ్రతుకుతావు. ఏమండి, మరి మనం చూస్తే మగవాళ్ళు మరి ఆ కుటుంబాన్ని పోషించడానికి, లేకపోతే ఆ జీవిత మరి ఆ యొక్క సంసారాన్ని, లేకపోతే ఆ యొక్క బ్రతుకు తెరువుని కొనసాగించడానికి చాలా టెన్షన్స్తో, చాలా కష్టపడుతూ, చాలా చెమటోడుస్తూ వారు జీవితాన్ని జీవించడం మనం చూస్తూ ఉంటాం. ఈ ఆదాము గారు చేసిన ఈ యొక్క పని వలన మరి భూమి మీద ఉండే ప్రతి ఒక్క మగ వ్యక్తి లేకపోతే పురుషునికి దేవుని ద్వారా వచ్చిన శాపం ఏంటంటే ఆ యొక్క కష్టించి పని చేయడం. మరి దేవుడు అన్నాడు, ఇదిగో నాయన ఏదైనా వనములో ఈ పళ్ళన్నీ తిను అన్నాడు, దీని ఒక్కదాన్నే ముట్టుకోవద్దు అన్నాడు. ప్రియులారా, అయినప్పటికీ ఆ పండు తినడం వల్ల వచ్చిన కష్టాన్ని మనం చూస్తాము. అంతేకాదు, మరి ఆదాముతో దేవుడు అన్నమాట, నీ వలన ఏమండి, నీ వలన మరి ఏంటంటే ఏం జరిగింది అక్కడ అని చెప్తున్నారు అంటే చూడండి, మనం చదువుకుందాం 18వ వచనం. అది ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, మరి పొలములో పంట తిందువు అంటూ మరి అక్కడ ఒక మాట చెప్పడం జరిగింది. ప్రియులారా, ఏమంటాడు అంటే నేల శపించబడినది అనేటువంటి పదాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, ఇదిగోండి ఇక్కడ మనం చూసినట్లయితే గనుక నీ నిమిత్తము నేల శపించబడ్డది. ఈ నేలకి కూడా భూమికి కూడా మరి శాపం వచ్చింది కదండి. అంతకుముందు ఈ గచ్చ పొదలు లేకపోతే ఈ యొక్క తుప్పలు ముళ్ళ పొదలు అనేవి లేవు. ఎప్పుడైతే ఆదాము దేవుని మాటకు అవిధేయుడైపోయాడో ఇవన్నీ కూడా భూమి మీద మొలిపించడం అనేది, భూమి మీద మొలకెత్తడం అనేది జరిగింది. చూడండి, ఈ దినాన మరి వ్యవసాయం చేసే ప్రతి వ్యక్తి కూడా మరి ఆ వ్యవసాయానికంటే ముందుగా ఆ పొలంలో ఉండే తుప్పలు ముళ్ళు ఆ యొక్క పనికిరాని ఆ చెట్లను తొలగించుకొని దాన్ని నయం చేసుకోవడానికి కొంత సమయము, కొంత ధనము, కొంత వెచ్చించాల్సిన అవసరం వచ్చింది. మరి మొదట్లో భూమి మీద ఇవన్నీ లేవు అని చెప్పి బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, మనము ఈ రాత్రికాల సమయాన మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మరి ఆది సంతానమైనటువంటి ఆదాము ఆ స్త్రీ ఎప్పుడైతే దేవుని మాటకు అవిధేయులు అయిపోయారో మనం చూసినట్లయితే ప్రియులారా, మరి ఈ శాపాన్ని మరి ఈ యొక్క లోకానికి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. మరి ఆ శాపం ఎలాంటి శాపం అంటే మరి పర్మనెంట్గా మరి ఆ యొక్క శాపము వర్తించినట్టుగా చూస్తున్నాం. ఇదిగో ఈ రాత్రికాల సమయాన వర్తమానం వింటున్న మన జీవితాల్లో మనము దేవుని మాటకు అవిధేయులుగా ఉంటున్నామా, లేకపోతే దేవుని మాటను మనం పెడచెవిన పెడుతున్నామా, లేకపోతే దేవుని మాటను వింటూ దేవుని చిత్తానుసారంగా దేవుని ఆజ్ఞలను అనుసరించేవారిగా దేవుని వలన ఆశీర్వదించబడేవారిగా ఉంటున్నామా? బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే దేవుడు ప్రతి ఒక్క విషయాన్ని మనకు బయలుపరిచాడు. ఆ యొక్క ఒక మనిషి ఏ విధంగా అయితే భూమి మీద పుట్టింది మొదలుకొని మరణించేటువంటి వరకు ఏ విధంగా జీవించాలి అనేటువంటి ప్రతి అంశాన్ని కూడా ఇందులో రాయించి ఉంచాడు. కాబట్టి ఆ దేవుని మాటకు విధేయులవుతూ దేవుని యొక్క ఆశీర్వాదానికి పాత్రులుగా మనం జీవిస్తూ గొప్పగా మనము మరి దేవుని మహిమపరిచే బిడ్డగా భూమి మీద ఉండాలని ఆశిస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడి యందు బహుగా దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకొని ఆశీర్వాదంతో ఈ యొక్క వర్తమానాన్ని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమించిన ఘనమైన తండ్రి, నీ బంగారు పాదాలకు వందనాలు. ఇదిగో ప్రభు, అనేకమైన బిడ్డలు ఈ వర్తమానాలను వింటూ ఈ వర్తమానాలు వారి ఆధ్యాత్మిక జీవితాలకు బాగుంటున్నాయి, ఆధ్యాత్మిక జీవితాలను పెంపొందిస్తున్నాయని తెలియపరుస్తా ఉన్నాను. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఎవరైతే ప్రభా ఈ వర్తమానాలను షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ అనేకులకు ప్రభా పంపిస్తూ ఈ యొక్క వర్తమానాలను అనేకులకు చేరటానికి, అనేకులు విని ఆధ్యాత్మికంగా బలపడడానికి తోడ్పడుతున్నారో ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించండి, దీవించండి. మరి వీడియో మొదలు పెట్టినది మొదలుకొని మరి అంతము వరకు ఆశీర్వాద ప్రార్థన వరకు చూస్తున్నారో ఆ బిడ్డల జీవితాల్లో ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదాన్ని నింపండి, సహాయం చేయండి తండ్రి. ఇంకనూ ప్రభు నాయన తండ్రి, బైబిల్ నందుండే లోతైన మర్మాలు బిడ్డలకు బయలుపరచడానికి నీ దాసుడైన ఒక మంచి జ్ఞానాన్ని ఇచ్చి నడిపించి మహిమ పొందుకనమని. ఇదిగో ప్రభా, ఈ వర్తమానాల ద్వారా ఎవరైతే ప్రభు నాయన తండ్రి ఆశీర్వదించబడుతున్నారో వారు సాక్ష్యాలు పంపిస్తున్నారో అందుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, వారి యొక్క గృహములో ఉండే ప్రతి అవసరత తీర్చి నడిపించమని అతి త్వరలో రాని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మను అన్యోన్యించే సహవాసము సన్నిధి మనకును సర్వలోక పరిశుద్ధులకును సదాకాలము తోడేండి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ వర్తమానాలు మీ ఆధ్యాత్మిక జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయండి, మరవద్దు. అనేకులు ఈ వర్తమానాల ద్వారా మరి ఆశీర్వదించబడటానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు సహాయం చేయమని, మరి మా వీడియోల ద్వారా పాటలు, మరి మా వీడియోల ద్వారా ఈ యొక్క వర్తమానాలను మీరు విని దేవుని మహిమపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ ప్రత్యేకంగా మీకందరికీ ఆ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తాను. Praise the lord.